Hi viewers, welcome to my channel. అదేనండి, srisailam వెళ్తున్నా అని చెప్పే కదా, రాత్రి ఒక షార్ట్ వీడియో పెట్టినా కదా. srisailam వెళ్ళే దారిలో నల్లమల ఫారెస్ట్ ఇది వీడియో తీసిన కొద్దిగా, ఎందుకంటే ఇక్కడ ఉన్న వృక్ష జాతులు అనేవి మామూలు వృక్ష జాతులు కావు. ముందుగా ఒక లైక్ కొట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో నేను srisailam డ్యామ్ గురించి పూర్తి వివరాలు సేకరించి మా సబ్స్క్రైబర్స్ అయిన మీ గురించి నేను ఈ డ్యామ్ గురించి పూర్తి వివరాలు చెప్పదలుచుకున్నా ఈ వీడియోలో. అందుకనే చివరి వరకు చూసి వీడియో ఎలా ఉందనేది, సమాచారం ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో బోర్ అనిపించిన సమాచారం తెలుసుకోవాలి కాబట్టి, సమాచారం తెలుసుకోవాలంటే కనీసం వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్లో అయినా వీడియో పెట్టుకొని వీడియో మొత్తం చివరి వరకు చూడండి, చివరిలో కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే కనిపిస్తుంది కదా, అంతా పొగ మంచు. డ్యాము ఎనిమిది గేట్లు తీసున్నాయి, అందుకని ఆ పొగ మంచు అంతా కనిపిస్తుంది. ఈ బ్రిడ్జి పొద్దు పొద్దునే వచ్చినాం కాబట్టి బ్రిడ్జి మీద కూడా పొద్దు పెద్దగా వెహికల్స్ లేవు. బ్రిడ్జి మీదకి వచ్చినాము. అక్కడ నుంచి పైనుంచి తీయాలంటే మన ఈ హైదరాబాద్ సైడ్ నుంచి తీయడానికి అక్కడ అంతా మంచులాగా పడుతుంది కాబట్టి అక్కడ నుంచి వీడియో తీయలేకపోయినాము. ఇక్కడ బ్రిడ్జి మీదకి వచ్చి కొద్దిగా వీడియో తీసిన, జూమ్ జూమ్ లాగితే ఈ విధంగా కనిపిస్తుంది. అక్కడ వాటర్ ఎంత పైకి ఎగురుతుందో చూడండి. చాలా లోతు ఉండాల్సిందే కానీ మొత్తం వాటర్ ఉండిపోయింది. అక్కడ వాటర్ వస్తుంది కాబట్టి వాటర్ తో నిండిపోయి ఉన్నది. ఎనిమిది గేట్ల నీళ్ళంటే చాలా ఎక్కువ పోతున్నాయి. ఇక్కడ ఎనిమిది గేట్లు తీసిర్రు. సాగర్ లో, నాగార్జున సాగర్ లో ఇరవై నాలుగు క్రస్ట్ గేట్లు పైకెత్తి నీళ్ళు ఇంకా కిందకి వదులుతారు. ఇది అటుపక్క ఉన్న లింగాల గట్టు, లింగాల గట్టు ఇది అటుపక్క ఉన్న లింగాల గట్టు. మన ఇది ఆంధ్రప్రదేశ్ సైడ్ ఉన్న లింగాల గట్టు గ్రామం ఇది. అలా ఆంధ్రప్రదేశ్ తెలంగాణని విభజించి మాట్లాడుతున్నట్టు ఏమనుకోదండి, ఎందుకంటే మనము భాషాపరంగా ఒకటే గాని ప్రాంతపరంగా విడిపోయి ఉన్నాం కాబట్టి తప్పదు. ఇంకా ఇది ఇటుపక్క ఉన్నది మన తెలంగాణ సైడ్ ఉన్న పాతలగంగా విలేజ్ ఇది. అక్కడ స్నానాలు చేస్తున్నారు. అట్లా ప్రమాదకరంగా అట్లా డ్యామ్ వదిలినప్పుడు స్నానాలు అట్లా చేయొద్దు, కానీ అక్కడ ప్రొటెక్షన్ ఉంటుంది, కానీ జాగ్రత్త. ఇది మనకు ఇటు సైడ్ డ్యామ్ వెనుక పక్క ఉంటుంది. ఈ కనిపించే సందులోంచి మన వర్షాకాలంలో వర్షాలు బాగా పడితే ఇక్కడ నుంచి ఒక వాటర్ ఫాల్, వాటర్ ఫాల్ లాగా వస్తుంది, బాగుంటుంది. దసరా దీపావళి టైంలో అక్కడ నుంచి వాటర్ ఫాల్ వస్తుంది. ఈసారి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా చూడండి ఆ టైంలో వెళ్ళినప్పుడు. ఇది ఇక్కడ ఇటు నుంచి వాటర్ కృష్ణా నది నాగార్జున సాగర్ కు వెళ్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి నాగార్జున సాగర్ కు వెళ్తుంది వాటర్ మొత్తం. నాగార్జున సాగర్ కూడా ఇరవై నాలుగు గేట్లు ఎత్తి వాటర్ కిందికి విజయవాడకు వదులుతున్నారంట. మేము రాత్రి సమయంలో లేట్ గా రావడం వల్ల అక్కడ మున్ననూరు దగ్గర చెక్ పోస్ట్ క్లోజ్ చేసిర్రు. రాత్రి తొమ్మిది గంటల వరకే క్లో క్లోజ్ చేస్తారు. ఎవరైనా సరే మళ్ళీ మీరు వెళ్ళాలనుకున్నప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చూడని వాళ్ళకు ఇన్ఫర్మేషన్ మీరు పాస్ చేయండి. ఎందుకంటే srisailam వెళ్ళాలనుకుంటే రాత్రి తొమ్మిది లోపు ఖచ్చితంగా తొమ్మిది లోపు మున్ననూరు చెక్ పోస్ట్ దాటినట్టయితే srisailam వెళ్ళగలుగుతాము. లేదంటే అక్కడే చెక్ పోస్ట్ లోనే పడుకోవాల్సి వస్తుంది. కాబట్టి మేము రాత్రి లేట్గా వెళ్ళినాము, అక్కడే చెక్ పోస్ట్ లోనే పడుకున్నాము. రాత్రి అంతా బండి కారులోనే పడుకున్నాము. అదే మేము వచ్చిన కారు. రాత్రి అంతా కారులోనే పడుకున్నాము. అందుకనే మొహాలు అంతా అక్కడ ఫ్రెష్ అప్ ఏమవ్వలేదు, అక్కడ రూమ్ తీసుకోలేదు, ఫ్రెష్ అప్ అవ్వలేదు కాబట్టి అంత మొహాలు అంతా జిడ్డు జిడ్డుగా అదో రకంగా ఉన్నాయి. ఇప్పుడు srisailam వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇంకా ఫ్రెండ్స్ ఒక ఐదు మందిని కలిసి ఇన్నోవా క్రిస్టా బండి తీసుకుని వెళ్ళాము. అది మా ఫ్రెండ్దే బండి, నాకు ఊహించిన బండి. పొద్దున్నే srisailam వెళ్ళాము, ఏడు లోపే లేచినాం srisailam.
ఇక్కడ లింగాల గట్టు దాటినాక ఈ రోడ్డు ఉంటుందండి, భలే ఉంటుంది. ఈ పవర్ ప్రాజెక్ట్ పైన ఇది కింద పవర్ ప్రాజెక్ట్ ఉంటుంది, పైన రోడ్డు ఉంటుంది. ఈ కృష్ణానది సైడ్ ఇట్లా వాల్ కట్టడం భలే ఉంటది. ఇక్కడ రోడ్డు మాత్రం చాలా బాగా అనిపిస్తుంది నాకు. అందుకని వెళ్ళిన ప్రతిసారి ఒక ఫోటో వీడియో కంపల్సరీ మాత్రం తీసుకుంటా రోడ్డు నేను అక్కడ. ఇక్కడ డ్యామ్ గురించి వివరంగా చెప్తా అని చెప్పే కదా, ఇక విషయంలోకి వెళ్తే అయితే ఈ ప్రాజెక్టు పేరు నీలం సంజీవరెడ్డి srisailam ప్రాజెక్టు అని అంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణానదిపై నిర్మించిన భారీ బహుళార్థ సాధక ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు పేరు మళ్ళొకసారి చెప్తున్నా, నీలం సంజీవరెడ్డి ప్రాజెక్టు అని అంటారు ఇది. అయితే కేవలం జల విద్యుత్ ప్రాజెక్టుగానే ప్రతిపా ప్రతిపాదించిన ఈ ప్రాజెక్టు తర్వాతి కాలంలో నీటి పారుదల అవసరాలకు కూడా చేర్చడంలో బహుళార్థ సాధక ప్రాజెక్టుగా మారింది. తర్వాతి కాలంలో ఈ ప్రాజెక్టు పేరును నీలం సంజీవరెడ్డి సాగర్ ప్రాజెక్టుగా మార్చారు. రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండున ప్రాజెక్టు చరిత్రలోనే అత్యధికంగా ఇరవై ఆరు లక్షల క్యూసెక్ల వరద జలాశయంలోకి ప్రవేశించింది. భారీ వరద నీటితో ఈ ప్రాజెక్టు సామర్థ్యం కంటే పది అడుగుల వరద నీటి ప్రాజెక్టు సామర్థ్యం కంటే పది అడుగుల పైనుంచి నీరు ప్రవహించింది. ఇప్పుడు రెండు వేల తొమ్మిది అక్టోబర్లో. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా, తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లా బార్డర్లో srisailam ఉంటుంది. అయితే srisailam దేవస్థానం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది, కానీ డ్యామ్ మాత్రము తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బార్డర్లో ఉంటుంది. నిర్మాణ ప్రారంభము పంతొమ్మిది వందల అరవైలో దీని నిర్మాణం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఈ డ్యామ్ని పూర్తి స్థాయిలో ఓపెన్ చేసిర్రు. అయితే దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు పట్టింది ఈ డ్యామ్ నిర్మాణం చేయడానికి. ఈ కృష్ణానది మీద పూర్తిగా కృష్ణానది మీద నిర్మించారు. హైటు నూట నలభై ఐదు మీటర్లు అంటే నాలుగు వందల డెబ్బై ఆరు అడుగులు హైట్ ఉంటుంది ఈ డ్యాము. ఐదు వందల పన్నెండు మీటర్ల పొడవు అంటే పదహారు వందల ఎనభై అడుగులు పొడవు ఉంటుంది. దాదాపు అంటే అర కిలోమీటర్ పైనే పొడవు ఉంటుంది ఈ డ్యాము. ఆంధ్రాలో దీని పేరు నీలం సంజీవరెడ్డి సాగర్ ప్రాజెక్టుగా, తెలంగాణలో దీని పేరు srisailam రిజర్వాయర్ గా పిలుస్తారు. మొత్తం పరివాహక ప్రాంతము రెండు వందల ఆరు కిలోమీటర్లు, దాదాపు రెండు వందల ఆరు కిలోమీటర్లు పరివాహక ప్రాంతము ఈ యొక్క ప్రాజెక్టు. శ్రీశైల ప్రాజెక్టు ప్రముఖ శైవక్షేత్రమైన srisailam వద్ద ఉంది. ఈ పుణ్యక్షేత్రంలోని పాతాళగంగ స్నానఘట్టానికి ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దిగువన డ్యాము నిర్మించబడింది. ఇది హైదరాబాద్కు రెండు వందల కిలోమీటర్లు, విజయవాడకు రెండు వందల యాభై కిలోమీటర్లు, కర్నూలుకు నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రాజెక్టు శంకుస్థాపన పంతొమ్మిది వందల అరవై మూడు జూలైలో అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి చేతుల మీదుగా జరిగింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ముప్పై తొమ్మిది పాయింట్ తొంభై ఏడు కోట్లుగా ఉన్న ప్రాజెక్టు అంచనా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి ఐదు వందల అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు కోట్లు అయింది. డ్యాము నిర్మాణం క్రస్ట్ గేట్లతో సహా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ నాటికి పూర్తయింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు వర్షాకాలంలో జలాశయం పూర్తి మట్టానితో నీటితో నిండింది. రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండున ప్రాజెక్టు చరిత్రలోనే అత్యధికంగా ఇరవై ఆరు లక్షల క్యూసెక్ల వరద జలాశయంలోకి వచ్చింది. భారీ వరద నీటితో ప్రాజెక్టు అత్యధిక స్థాయిలో నీటి మట్టం కంటే పది అడుగుల పైనుంచి నీరు ప్రవహించింది. రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండున ప్రాజెక్టు సామర్థ్యానికి మించి వరద నీరు వచ్చి చేరింది. అంతకు మూడు మూడు దశాబ్దాల ముందు పదమూడు లక్షల క్యూసెక్ల సామర్థ్యంతో నిర్మించిన ఈ ప్రాజెక్టులోని ఇరవై ఐదు లక్షల క్యూసెక్ల నీరు వరద నీరు ప్రవహించడంతో ప్రాజెక్టు అధికారులు భయాందోళనకు గురయ్యారు. ప్రాజెక్టుకు సంబంధించిన అన్ని గేట్లను పూర్తి స్థాయిలో ఎత్తినప్పటికీ వరద రాక పోక కంటే రెట్టింపు స్థాయిలో ఉండడంతో ఒక దశలో ప్రాజెక్టు పైనుంచి నీరు ప్రవహించవచ్చని, ప్రాజెక్టు లోతట్టు గ్రామాలు మునిగిపోవచ్చని భావించారు. విద్యుత్పత్తిని పూర్తిగా నిలిపివేశారు. ప్రాజెక్టు లోతట్టు ప్రాంతాలలోని జనావాసాలను పూర్తిగా ఖాళీ చేయించారు. ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టము ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండున మధ్యాహ్నం నాటికి ఎనిమిది వందల తొంభై ఆరు అడుగులకు చేరింది. ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టం దాటితే ఏ క్షణమైనా వరద ఉధృతి ప్రాజెక్టును ముంపు ఏర్పడుతుందని భావించిన ఇంజనీర్లు సైతం ప్రాజెక్టు శక్తిని చూసి నివ్వెరపోయారు. అక్టోబర్ రెండున అర్ధరాత్రి నుంచి వరద కొద్ది కొద్దిగా తగ్గుముఖం పట్టడంతో ప్రతి గంటకు రెండు అంగుళాల నీటి మట్టం తగ్గడంతో అక్టోబర్ మూడు సాయంత్రం నాటికి భయాందోళనలు తగ్గాయి. కుడిగట్టు విద్యుత్ కేంద్రం కూడా డ్యాము నిర్మాణంలో భాగంగానే నిర్మించారు. ఈ విద్యుత్ కేంద్రంలోని ఏడు యూనిట్లు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మొదలుకొని పంతొమ్మిది వందల ఎనభై ఏడు నాటికి అన్ని పని ప్రారంభించాయి. ఎడమగట్టు విద్యుత్ కేంద్రంలోని ఆరు యూనిట్లు మాత్రం ప్రాజెక్టు నిర్మాణంలో భాగం కావు. వీటిని తర్వాతి కాలంలో రెండు వేల ఆరు వందల ఇరవై కోట్లతో జపాన్ ఆర్థిక సాయంతో నిర్మించారు. రెండు వేల ఒకటి రెండు వేల మూడు మధ్య కాలంలో ఈ యూనిట్లన్నీ పని ప్రారంభించాయి. డ్యామ్ దగ్గర నుంచి పైకి srisailam వెళ్ళే దారి రోడ్డు అంటే ఇది. ఈ రోడ్డు మాత్రం భలే ఉంటుంది. ఎందుకంటే ఎన్నిసార్లు ఈ రోడ్లు డ్రైవింగ్ చేసినా గానీ ఆ డ్రైవింగ్ చాలా బాగా అనిపిస్తుంది. ఇది పైన గుట్ట మీద నుంచి చూస్తే జలాశయం కింద ఇట్లా కనిపిస్తుంది. ఈ డ్రైవర్ మాత్రం చాలా మంచి అనుభూతి ఈ రోడ్లో. ఈ డ్యాము పొడవు ఐదు వందల పన్నెండు మీటర్లు, క్రస్ట్ గేట్లు పన్నెండు ఉంటాయి. జలాశయం పూర్తి నిల్వ సామర్థ్యము రెండు వందల అరవై మూడు టీఎంసీలు. ఇందులో రెండు వందల ఇరవై మూడు టీఎంసీలు వాడుకోగలగవచ్చు. కుడిగట్టు విద్యుత్ కేంద్రము మొత్తం ఉత్పత్తి సామర్థ్యము ఏడు వందల డెబ్బై మెగావాట్లు, యూనిట్ల సంఖ్య ఏడు, అంటే ఏడు ఇంటూ నూట పది మెగావాట్లు అన్నట్టు. ఎడమగట్టు విద్యుత్ కేంద్రము భూగర్భంలో నిర్మించబడింది. జపాను ఆర్థిక సాయంతో నిర్మించబడిన ఈ కేంద్రం దేశంలోనే అరుదైంది. మొత్తం ఉత్పత్తి సామర్థ్యము తొమ్మిది వందల మెగావాట్లు. ప్రస్తుత శ్రీశైల జలాశయంలో ప్రారంభ నీటి లభ్యత విద్యుత్ ఉత్పత్తి కోసం ఉపయోగించకుండా కేవలం అధికంగా నీటిని నిల్వ చేస్తున్నారు. మిగిలిన ఖాళీ శ్రీశైల జలాశయంలో వరద నీరు త్వరగా నింపుతుంది. దానివల్ల అధిక మొత్తంలో వరద నీరు కిందికి పంపుటకు విద్యుత్ వాడే అవసరంగా అవసరం లేకుండానే పొంగి అత్యంత దిగువన ఉన్న నాగార్జున సాగర్ ఆనకట్ట జలాశయం చేరుతుంది. నీటి విడుదలతో అన్ని విద్యుత్ తయారీ యూనిట్ల ద్వారా పూర్తిగా నాగార్జున సాగర్ రిజర్వాయర్కు కర్నూలు, కడప, నెల్లూరు, చిత్తూరు, నల్లగొండ జిల్లాలతో పాటు చెన్నైకి తాగునీటి సరఫరాకు అవసరమైన నీటిని srisailam ప్రాజెక్టు నుండి తీసుకునే ఏర్పాట్లతో ప్రాజెక్టు తొలి ప్రతిపాదనలకు మార్పులు జరుగుతూ వచ్చాయి. ఇందులో భాగంగా srisailam కుడి ప్రధాన కాలువ రాయలసీమ ప్రాంతాలకు నీరు తీసుకెళ్తుంది. ఎడమ కాలువ నల్గొండ జిల్లాకు నీటి సరఫరా చేస్తుంది. నాగార్జున సాగర్ ఎడమ కాలువ సొరంగ మార్గం ద్వారా ప్రయాణించి నల్గొండ జిల్లాలో మూడు లక్షల ఎకరాలకు సాగులోకి తెచ్చేందుకు ముప్పై టీఎంసీల నీటి సరఫరా చేస్తుంది. ఇదే Elmineti Madhava Reddy project, Nagarjuna Sagar project జలాశయం నుండి నీటిని పంపు చేసి నల్గొండ తాగు సాగునీరుకు అందించే ప్రాజెక్టు ఇది.
భారతదేశంలోని అతిపెద్ద ఎత్తిపోతల పథకమైన ఈ ప్రాజెక్టు ద్వారా నల్గొండ జిల్లాలో రెండు పాయింట్ ఏడు లక్షల ఎకరాలకు సాగునీరు, రెండు వందల పన్నెండు ఫ్లోరైడ్ ప్రభావిత ప్రాంతాలకు తాగునీరు అందించే ప్రాజెక్టు ఇది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు జలాశయంలోని నీటిని పుట్టంగండి వద్ద కొండపైన జలాశయంలోకి నాలుగు పంపుల ద్వారా ఎత్తిపోస్తారు. అక్కడి నుంచి పది కిలోమీటర్ల దూరంలోని అక్కంపల్లి బ్యాలెన్సింగ్ జలాశయంలోకి నీరు చేరుతుంది. అక్కంపల్లి రిజర్వాయర్ నుంచి రెండు పైపు లైన్ల ద్వారా హైదరాబాద్కు హైదరాబాద్కు రంగారెడ్డి జిల్లాకు ఇంకా కొన్ని జిల్లాలకు తాగునీరు సరఫరా కోసము అక్కడ నుంచి వాటరు హైదరాబాద్ తరలించడం జరుగుతుంది. ఇది మనకు ఎడమగట్టున ఉన్న ఎడమగట్టు విద్యుత్ కేంద్రము మన జపాన్ వారు. srisailamలోని కృష్ణానది, ఆ కొండలు, ఆ అడవి, ఆ ప్రాంతము, ఆ ప్రదేశముని ఆస్వాదించడంలో మహా గొప్ప అనుభూతి ఉంటుంది. ఎన్నిసార్లు వెళ్ళినా తనివి తీరని ప్రదేశం ఏదన్నా ఉంది మన తెలుగు రాష్ట్రాలలో అంటే srisailam ఒకటి. srisailam ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలలో అసలు చూడాల్సిన ప్రదేశము అక్కడ ఉన్న ఆ అడవి కావచ్చు, కృష్ణానది కావచ్చు, ఆ ఉన్న పరిసర ప్రాంతాలు, అక్కడ ఉన్న లోయలు, కొండలు, ఆ రోడ్లు. ఆ రోడ్డు నిర్మించిన వాళ్ళు ముఖ్యంగా గొప్ప అంటే చాలా గొప్ప మేధావులు వాళ్ళు. ఎందుకంటే ఆ ఫారెస్ట్ లో, ఆ కొండల్లో ఆ రోడ్డుని అలా తీయడం, గుట్టలు అంచుకుంటే అలా రోడ్డు తీయడం అనేది చాలా గొప్ప విషయం. వాళ్ళు నిజంగా ఆత్మలు. ఇప్పటిదాకా ఈ వీడియో చాలా మంది చూసే ఉంటారని అనుకుంటున్నా. చూసిన వారికి అందరికి ప్రత్యేక ధన్యవాదాలు అండి. ఇప్పటి వరకు లైక్ కొట్టకపోతే ఒక లైక్ కొట్టండి, అదేవిధంగా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు ట్రావెల్కి సంబంధించి, ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్స్, కొన్ని ప్రాంతాలకు సంబంధించి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అని నేను నాకు తెలిసినంత వరకు మీకు అందించే ప్రయత్నం చేస్తా, మీతో పంచుకోవాలనే ప్రయత్నం చేస్తా. మీరు ఎప్పుడైనా srisailam వెళ్తే ఆ ప్రాంతాన్ని, ఆ ప్రదేశాన్ని, ఆ నేచర్ని ఆస్వాదించండి. నెక్స్ట్ మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you.